మిత్రుడకు భవానీ శంకరం ఎందులకు రాడాయి? మైత్రి అందు ఎంత మహిమగలదు. వేళకు రాక మిత్రుడొక వీసము జాగనరించనే, కాల్గాలిన పిల్లి ఓలె మది గొంతులు వేయుచూ చూడ్పులంతయు తాలిమి మాలి ద్వారము వెంటనే తారులాడును. ఉద్వేలముగా వినున్నిగుడు వీణులు చీమ చిటుక్కుమన్నచో. ఆ మిత్రమా, నేడు ఏ వేళకు రాకపోసరికి ఏదో గ్రామాంతరముకు పోయి అనుకుంటే మిత్రమా.
గ్రామాంతరము కాదు కానీ గృహాంతరముకు పోయి పుట్టడు పరాభవంతో వచ్చిందనయ్యా.
అదేమిటయ్యా,
చెప్పిన చో నీవు నమ్ముదువలేవయ్యా.
నీ పరాభవమునకు నేను నవ్వుదనా? అది ఎట్లు మిత్రమా?
నా పరాభవం నీదిగా నమ్ముతాను నా నమ్మకము. మిత్రమా, మన పట్టణమున చింతామణి ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతము నీవు ఎప్పుడైనా వింటివా?
మన వినుదగు వృత్తాంతం అది ఏమి కలిగి ఉండునయ్యా?
అట్లయినా నీ వినలేదన్నమాట. రూపమునకు రంభ, సంగీత సాహిత్యమునకు సరస్వతి. మిత్రమా, దాని విద్యాకరణకు మేరలేదు. చదువు రాని సార్వభౌముని గుమ్మం తొక్కలేదు. కాంతుడైనను కన్నెత్తి చూడదు. చదువలేని సన్యాసులను గౌరవించును. ఇది ఎక్కడి విపరీత గుణములనియే
మిత్రమా, అది గర్వము కాదు గాని గుణమని చెప్పవచ్చును.
కావచ్చును. ఇందల వేస్తల పట్ల విపరీత గుణములని నేను నమ్మలేదు. ఇందల యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై దానింటికి నన్ను ఒక మిత్రుడు తీసుకుపోయిను.
ఆహా,
మిత్రమా, దాని భాగ్యము, దాని భోగము, దాని సంపద ఇవి అన్నీ ఒక ఎత్తు మిత్రమా. దాని సౌందర్యం చూచటకు నా కన్నులు చాలినవి కావు.
అట్లయినా నా కన్నులు ఇరుగు తీసుకుని పోవుదా?
నీ కన్ను నేను కర్మ, నేను తీసుకుపోవాలని నా ప్రయత్నం. మిత్రమా, నన్ను తీసుకుపోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రము చేత పట్టిన వాడు ఒకటి చేత అతని వెంట నేను కూడా ఏదో వెలగబట్టం తలంపు చే నాకు కూడా దండము పెట్టి ఉత్సాహసించిందయ్యా.
ఆవిడి చేత సరే సరే.
అక్కడ వరకు బాగా మిత్రమా. అయ్యా, తమరు ఎవరి వద్ద చదువుకోవాల్సి ప్రశ్న వేసినది.
మరి నీవేం చెప్తావయ్యా?
నేను ఊరుకుంటున్నా సకల కళా సంపన్నులకు బిల్వమంగళమూర్తి నా బాల్యమిత్రై ఉన్నా ఇంకొకరి వద్ద చదువుకోసిన పని ఏమని తక్కువ సమాధానం చెప్తున్నాయ్యా.
ఈ విధముగా నా పేరు కూడా చిట్టాలో ఎక్కించితివా?
లేదు మిత్రమా, నీ సంగతంతయు అది ఏ కరువు పెట్టినది. మొదలే వేశ్య, ఆ పైన పడ చదివిన ముండా, ఆ పాటి విచారం లేకుండా ఈమె మెరక వీధిని మేక ఈననము, పల్లపు వీధిని పడ్డ చావనము భోగవతానంటే ఉంటుంది కదా.
సరే సరే. పై సంగతికి ఏమున్నదయ్యా?
పై సంగతి పరాభవము. మరి నా ముఖం వల్ల కనిపెట్టిందో లేక నా మాటల వల్ల కనిపెట్టిందో కానీ చటాన్ని ఒక శ్లోకం చదివి దీని భావమేమడిగినది.
మరి నువ్వేం చెప్తివయ్యా?
కాళ్ళు చేతులు చల్లబడినవి. నన్ను తీసుకుపోయిన మిత్రుడు కొంత పెరుగులాడిను, అతనికి కూడా కానుకొచ్చింది కాదు. అంతటితో ఊరుకొనదయ్యా, మమ్మల్ని చూసి పక్కన నవ్వినదయ్యా ముండా, సిగ్గున శరం వంచుకుంటుంది. అంతటితో ఊరుకొనలా అయ్యా, మీ సంగతి పూర్తిగా తెలిసిపోయినది, ఇక మీ గురువు గారి సంగతి తెలవనున్నదని ఆ శ్లోకమును ఒక కాగితం పై రాసి పంపినది.
తెలిసినది.
నన్ను నీటము చదవో పాలము చదవో నీదే భారము.
అట్లయినా కాగితం ఇలా ఇమ్ము.
ఇది శ్లోకము, నా పట్ల శోకము, బాపము ఈ శాపము, ఆపై నీదే పాపము.
మిత్రమా, ఈ పద్యమునకే అర్థము తెలియలేదా? వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ చోళబాణి జలం ధరిత్రి నగటో నమేఘ. మిత్రమా, ఈ పద్యమునికే అర్థము తెలియలేదా మిత్రమా?
మిత్రమా, అర్థమైంది మిత్రమా?
అట్లయినా నేను చెప్పేదను విను. వృక్షాగ్రవాసి చెట్టుపై నుండెను, నచ పక్షి రాజ పక్షి మాత్రము కాదు, చర్మాంగధారి చర్మము కలిగియుండును, నచ సోమయాజి సోమయాజి మాత్రము కాడయ్యా, త్రినేత్రధారి మూడు కన్నులు కలిగియుండును, శంకరుడు మాత్రము కాదు, నగదు కుండా కాదు, నమేఘ మేఘము కాదు. మిత్రమా, దీని అర్థము టెంకాయయ్యా, కొబ్బరికాయ.
మిత్రమా, కొబ్బరికాయ, టెంకాయ, అబ్బబ్బబ్బా, ఈ కొబ్బరికాయ నా బుర్రకాయనంతా పాడేసింది మిత్రమా. ఇప్పుడే వడివడిగా పోయి దాని గర్వం మిత్రమా.
వెంటనే
ఈ మధ్య కాస్త మతిమరుపు వచ్చిందయ్యా. టెంకాయ పోయి వంకాయ అనుకో, పరిస్థితి ప్రమాదంలో పడ్డట్లే అనుకుంటూ పోదాం మిత్రమా.
లేదు లేదు, కొబ్బరికాయ.
టెంకాయ, కొబ్బరికాయ, నాలుగు
సాయం సమయం ఎంత సమ్మోదనకరంగానున్నది. చల్లని పిల్లగాలులు, చల్లని పిల్లగాలులు చక్కగా విచ్చిన పూలు, కెంపుతో ఉల్లసమాడు ఆకాశంబు, వ్యూహమునంజను పక్షి సంతతుల్, మించగ మించజారును చిరుమేఘము, అయ్యపరాద్రి వెంట రాజిల్లెడు సూర్యబింబము, వసియం పగ సఖ్యమే సంధ్య సంపదల్, చల్లని పిల్లగాలులు చక్కగా విచ్చిన పూలు. భవానీ శంకరం వచ్చే వరకు ఆ చోటని వేచి ఉంటాను.
నీవు చెప్పిన శ్లోక భావం వినగానే దానికి మీపై లక్ష్య కుదిరి దానికేమో సందేహం కలవట. మీ వల్ల తెచ్చుకోవాల్సి వచ్చినదయ్యా. బయట నిలవబెట్టి వచ్చి.
ఎంత పని చేసేదివయ్యా? నాయనగారు వచ్చే సమయం ఆసన్నమైనది, నీవెంత పని చేసావేమయ్యా? సరే సరే, గత అసలు చేతు బంధన మెందులకు బయట నిలిపితివు కాబోలు, తీసుకురమ్మా. వెళ్ళవయ్యా. ఆహా, ఏమి సౌందర్యము! ఇది కనికయ చక్కదనముల కనికయ. రెప్పలు వాల్పకుండినను రెప్పలు వాల్పకుండినను ధరిత్రిని పాదములంటకుండినను కపకరంభయో కృతాచియో మెనకయో ఎల్చు ఈ కర్పూర గ్రంథి పట్ల భ్రమ కల్గక పోవునే నే ఆలకింపలేదు, నే ఆలకింపలేదు. ఇప్పురమందు ఇట్టి జలవేక్షణ ఉన్నదటంచు ముందెన్నడు రెప్పలు వాల్పకుండినను ధరిత్రిని పాదములంటకుండిన.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంతకాలమునకు నేను చూడగలిగితిని? వికచ పద్మంబులేముకు వీని కనులు, మేలు బంగారు ఛాయయు మేని కాంతి, ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ, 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 ఆ. అయ్యా దండములు.
దండములు.
తమ నిన్న నొందకి తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
మీరు విద్వాంసురాలు కదా, కూర్చోండి.
ఆ క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకొనవలెనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అట్లయిన అవశ్యము వాటిని వివరింపము.
చిత్తము అన్నింటికంటే చిత్రమైనదేది?
ఇది ఈశ్వర విలాసము,
ఈశ్వర విలాసము.
అత్యంత సుందరమైనది?
చింతామణి గది.
అబ్బా,
మిత్రమా, ఈ ప్రకృతి అయ్యా, ఈ ప్రకృతి
అది
మరి అత్యంత భయంకరమైనదేది?
మీ అమ్మ
సంసారం,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
అహంకారం,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి.
అన్నింటికంటే బలమైనదేది?
ఏనుగు.
అమ్మా,
చదువుకున్న గురుగారి దగ్గర.
మిత్రమా, అవసరం.
అత్యంత సులభతరమైన కార్యము
అన్యులకు సలహా చెప్పుట,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
తన తప్పు తాను తెలుసుకొనుట.
పాపములనన్నింటినీ పరిహరింపగలిగినది?
మిత్రమా, చక్కటి ప్రశ్న. పాపములన్నిటికీ పశ్చాత్తాపమే ఉరి.
చెప్పమంటారా మిత్రమా? తిరుపతి వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయ.
మిత్రమా, అది ఏమీ కాదు కానీ పశ్చాత్తాపము.
సహభాష్ సహభాష్ సహభాష్. మహాభాగ భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితేని చంద్రుడికి నూలు పోగువలి తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఈ అంగుళీకమును బహుకరించుతున్నాను. తమరు కాదనక స్వీకరించవలెను.
జయంబు నిశ్చయంబురా భయంబు
తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే.
మిత్రమా, బయట ఏదో బండి చప్పుడు వస్తుంది మిత్రమా.
అట్లయినా వెళ్ళి చూసిన
నీవెక్కడా ఈవెక్కడా?
వెళ్ళి రావయ్యా.
మీరక్కడ నీలి మేఘమా చలి చూపుమా ఒక నిమిషమాగుమా, ఈ రాత్రి నా రాజుతో నన్ను కలిపి వెళ్ళుమా, కన్నే అందమా కలత మానుమా ఒక నిమిషమాగుమా, ఈ దైవము నా కోసము ఎదుట నిలిచి చూడుమా. అనుకోని రాగాలు వినిపించనే, కనరాని స్వర్గాలు దిగి వచ్చనే, అనుకోని రాగాలు వినిపించనే, కనరాని స్వర్గాలు దిగి వచ్చనే, కలలు పండి నిజముగా కనుల ఎదుట నిలిచెగా, కలలు పండి నిజముగా కనుల ఎదుట రాజవి నాని చెలి రావేల జాగేల నన్ను చేరగా నీలి మేఘమా కళ్ళు చూపుమా ఓ పది నిమిషమాగుమా, ఈ దైవము మా కోసము ఎదుట నిలిచి చూడుమా.
వస్తున్నాడు, నాకేదో భయంగా ఉంది. నాన్నగారు వస్తున్నారయ్యా బాబు,
నాయనగారా?
బండి మీద వస్తున్నారయ్యా బాబు,
మా నాయనగారు.
మీ నాన్నగారయ్యా బాబు.
మిత్రమా, అట్లయినా చింతామణి నీవు పెరటి ద్రోణం తీసుకుని నేను నాయనగారికి ఎదురు వెళ్ళేదను. చింతామణి, నీవు అన్యదా భావించావు కదా?
మీ నాన్నగారయ్యా బాబు
ఎంత మాట, దీనివలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడుగాక.
తప్పకుండా.
వస్తున్నారయ్యా బాబు. ఏమిటి ఇవేంటి?
అదంతా 40 లక్షల కోసం నటన. నా ప్రేమంతా మీ మీదే. మళ్ళీ నీలి మేఘమా పాడుకుందామా? ఓ కళాభిమాని, కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ, అంటే వాళ్ళు వాంచేటప్పుడు చెప్పారు కాబట్టి పేరు సరిగా వినిపించలేదు, దయచేసి ఏమనుకోవద్దండి. కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక 200 రూపాయలు కానుక ఇచ్చున్నారు. ఆ భక్తాంజనేయ స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
అలాగే చానమిల్లి వాస్తవ్యులు శంకురాము గారు నా ఎందుకు కళాభంతో 100 రూపాయల కానుక పంపించారు. వారికి ఆ భక్తాంజనేయ స్వామి అష్టైశ్వర్య భోగభాగ్యములు ఇచ్చి సదా రక్షించవలసిందిగా కోరుచున్నాం. అలాగే రాయకుదురు వాస్తవ్యులు అందే ప్రసాద్ గారు నా యందు కళామంతో ఒక 100 రూపాయల కానుక పంపించారు. వారికి ఆ భక్తాంజనేయ స్వామి అష్టైశ్వర్య భోగభాగ్యములు ఇచ్చి సదా రక్షించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఏమండి, నా ప్రేమంతా మీ మీదేనండి. 40 లక్షల కోసమే ఆయన మీద ప్రేమ నటించానండి.
అంతేనా?
మీకు తెలీదా ఆ మాత్రం? ఆ 40 లక్షలే కాదు, ఇక్కడ వచ్చిన చదివింపులు కూడా మనమే, అన్నీ మనమే. సరే, మీరు ఆనందంగా రండి, నేను పోయాలి.
ప్రయత్నము ఫలించినట్లే, కానీ వీరి వాలకము చూసిన కొలది నా కొంపకే వేసొచ్చుంటుంది కాబోలు. అందుకే కాబోలు కీర్తిశేషులు కాళ్ళకూరి నారాయణరావు గారు ఎప్పుడో ఒక చక్కటి సందేశం చెప్పారు. నేను పొరబడుతున్నాను, మీరైనా విన్నయ్యలారా. తీపులన్నిటా తీపులన్నిట చిన్ని పూదేమి తీపి, దానికంటెను ప్రాణమెంతేమి తీపి. ఆలి ఆలి దానికంటెను తీపి, దానికంటెను వేయి రెడ్డుల వరకు వేస తీపి, వేశ్య తీపి. ఈ ఆ ఆ ఆ పండిత పుత్రుడు, పరమ పావనుడు, ఏకపత్నీవతుడు, నా మిత్రుడు బిల్వమంగళుడు ఒక వేశ్య వాల్చూపుకు లోనై తన సర్వస్వము మర్చిపోయాను. అందుకే అన్నిటికంటే తీపి ఏది? అదే వేశ్య తీపి. గాలివానలో కారు చీకటి ఏమౌనో నా దారి, ఏమౌనో నా దారి. గాలివానలో కారు చీకటి ఏమౌనో నా దారి, ఏమౌనో నా దారి. అయ్యలారా, నన్ను చూడండి, నా పరిస్థితిని చూడండి. మనసిచ్చినదని మంచి హృదయమని, మనసిచ్చినదని మంచి హృదయమని నమ్మికతో నా సర్వస్వము మనసిచ్చినదని మంచి హృదయమని, మనసిచ్చినదని మంచి హృదయమని నమ్మికతో నా సర్వస్వమును దారపోసి తిని నారికులటకు, దారపోసి తిని నారికులటకు, దారియే లేదా దైవమా, దారియే లేదా దైవమా. గాలివానలో కారు చీకటి ఏమౌనో నా దారి, ఏమౌనో నా దారి. అయ్యలారా, మమ్మల్ని చూడండి, నా పరిస్థితిని చూడండి. వేశ్యాగృహమే దేవాలయమని, వేశ్యాగృహమే దేవాలయమని నమ్మికతో నా సర్వస్వమును, వేశ్యాగృహమే దేవాలయమని, వేష భాషలే నీటి మునకలని నమ్మికతో నా సర్వస్వమును, నమ్మికతో నా సర్వస్వమును ద్వారపోసి తిని నారికులటకు, ద్వారపోసి తిని నారికులటకు, దారియే లేదా దైవమా, దారియే లేదా దైవమా. గాలివానలో కారు చీకటి ఏమౌనో నా దారి, ఏమౌనో నా దారి. దైవమా, దైవమా, దైవమా.